హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతము, మహాలక్ష్మి చరిత్ర, Varalakshmi vratha kada ఎందుకు చేస్తాము అనేవన్నీ వివరాలు తెలుసుకుందామండి. అందరూ ఆషాఢ మాసం ముగించుకొని తర్వాత శ్రావణ మాసంలో చాలా ప్రత్యేకంగా ఈ వ్రతం అయితే చేసుకుంటారు. మరి వ్రతం అంటే ఏమిటి, అసలు ఎలా చేస్తారు అనేది తెలియకుండా Varalakshmivratam చేసేసుకుంటే మనకి అసంతృప్తే కదండి. అందుకని దీని గురించి నాకు తెలిసిన కొన్ని వివరాలైతే మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లాస్ట్లో నేను అడిగిన క్వశ్చన్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆన్సర్ చేయండి. పూర్వం దేవతలు మరియు అసురులు కలిసి క్షీరసాగరాన్ని చిలకటానికి నిర్ణయించుకున్నారండి. వారందరూ అమరత్వం కోసం ఇలా చేయాలని అనుకున్నారు. అప్పుడు మహావిష్ణువు కూర్మావతారంగా మారి వారిపైన పర్వతాన్ని స్తంభంలా ఉంచి వాసుకి అనే గొప్ప విషసర్పము ఉంచి ఆ సర్పాన్ని తాడులాగా ఉపయోగించి పర్వతాన్ని చిలకటం మొదలుపెట్టారండి. అందులో ఎన్నో దైవ ఖోగ దైవ ఖగోళ వస్తువులు చాలా వరకు బయటకు వచ్చాయి. ఇందులో ముఖ్యంగా పాల మహాసముద్రం రాజు యొక్క కుమార్తె అయిన లక్ష్మీదేవి వచ్చింది. పాలసముద్రం నుంచి బయటకు వచ్చిన లక్ష్మీదేవి మహావిష్ణువు యొక్క సౌందర్యానికి ఆకర్షితురాలై ఆయన్ని వివాహం ఆడింది. అలా లక్ష్మీదేవి ఉద్భవించి మహావిష్ణువు యొక్క హృదయంలో నివాసం ఉంది. లక్ష్మీదేవి సకల సంపదల్ని అందిస్తుందండి. సంపదలు అంటే ఇల్లు, వాకిలి, మనం కార్లు, వాహనాలు అవే కాదండి. మంచి దేహబలం, విద్య, వినయం మరియు మంచి కుటుంబం ఇలాంటివన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కలుగుతాయి. శ్రావణ మాసం అంటేనే శుభమాసం, విష్ణుమూర్తికి ఇష్టమైన కాలం అండి. ఆడవాళ్ళు ఎంతో ప్రత్యేకంగా తాము కోరిన కోరికలు తీర్చడానికి వరాలను అందించే లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో పూజిస్తారు. ఒక శ్రావణ శుక్రవారం ప్రత్యేకంగా Varalakshmivratam చేసుకుంటారండి. స్వయంగా ఆ మహాశివుడు పార్వతీదేవికి ఈ వ్రత కథ వివరించారండి. ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అని. మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందటానికి సర్వమంగళకారిణి అయిన సంపదకు నివాసమైన వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం చేస్తారు. అందరూ మంచి సంతానం, ఆరోగ్యం, భర్తలకు దీర్ఘాయువు కోరుకుంటూ సుమంగళి వ్రతం చేస్తారు. ఎనిమిది శక్తులకు ప్రతీక లక్ష్మీదేవి. సంపద, భూమి, అభ్యాసం, ప్రేమ, కీర్తి, ఆనందం మరియు బలం, ఈ ప్రతి ఒక్క శక్తిని లక్ష్మి అంటారు. సమిష్టిగా వాటిని అష్టలక్ష్ములు అంటారండి. వరలక్ష్మి ఆరాధన అష్టలక్ష్ములను పూజించడానికి సమానం. ఆమె తన నిజమైన భక్తులకు వరం ఇవ్వటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందున ఆమెను వరలక్ష్మి అని పిలుస్తారు. పూర్వం చారుమతి అనే మహాపతివ్రతకు మహాలక్ష్మీదేవి కలలో కనిపించిందండి. పూర్ణిమకు ముందు వచ్చే శ్రావణ శుక్రవారం పవిత్రమైన రోజు. ఆ రోజు Varalakshmivratam చేయి అని అమ్మవారు ఆవిడకు కలలో ఇలా ఆ, చెప్పారు. అలా చేయటం వల్ల సౌభాగ్యాలను అందిస్తానని చెప్పారు. చారుమతి తనకు వచ్చిన కల గురించి, ఆ వృత్తాంతం గురించి తన భర్తకు చెప్పి అతని అంగీకారంతోనే శ్రావణ శుక్రవారం రోజు, పవిత్రమైన రోజు లక్ష్మీదేవి వ్రతం అయితే చేసిందండి. అప్పుడు చాలా అద్భుతాలు జరిగాయి. వ్రతం ముగిసిన కలశానికి ప్రదక్షిణలు చేస్తుండగా మొదటి ప్రదక్షిణ పూర్తి అవ్వగానే అందరి కాళ్లకు గజ్జెలు మరియు రెండో ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా ఆభరణాలు వచ్చాయండి. మూడో ప్రదక్షిణ పూర్తయ్యే సమయానికల్లా వాళ్ళ ఇల్లు బంగారం అయిపోయింది. మహాలక్ష్మి వ్రతం మనస్ఫూర్తిగా చేసి సంకల్పించుకొని చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఒకరోజు పాచికలాడుతూ ఉండగా వారిద్దరిలో పార్వతీదేవి ఓడిపోయింది. దానితో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ వాదలాడుకున్నారు. ఈ వివాదాన్ని పరిష్కరించమని చిత్రనేమిని కోరారు. ఇరువురు వాదనలు విన్నాక చిత్రనేమి పార్వతీదేవి వైపు న్యాయం ఉన్నా కూడా పరమేశ్వరుడే గెలిచాడని చెప్పటంతో పార్వతీదేవి ఆగ్రహించి ఆయనకు శాపం ఇచ్చింది. పార్వతీదేవిని దీన దీనంగా ప్రార్థించి శాప విమోచనం కలిగించమని అతను ప్రార్థించగా శ్రావణ శుక్రవారం నాడు Varalakshmivratam చేస్తే నీ శాపం పోతుంది అని అమ్మవారు అనుగ్రహించారు. ఇలా చాలా రకాల కథలున్నాయండి వరలక్ష్మి వ్రత మహిమ గురించి. అలాగే పార్వతీదేవి కూడా ఈ వ్రతం ఆచరించటం వల్ల కుమారస్వామి జన్మించారు అని కూడా ఒక వృత్తాంతం అయితే ఉంది. ఇంకా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని చేసి రాజ్యాలను వారు అనుకున్నవన్నీ కూడా సాధించారండి. Varalakshmivratam ఒక్కొక్క ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తారు. ఈ వ్రతం చేయటానికి ముందు రోజే అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. అప్పుడు ఆ రోజైతే మనకి ఎటువంటి హడావిడి ఉండదు. సాధారణంగా ఈ వ్రతాన్ని దంపతులిద్దరూ కలిసి చేస్తారు వివాహమైన వాళ్ళు. కానీ ఈ రోజుల్లో అందరూ బిజీ లైఫ్‌లో ఎవరికీ కుదరక సాయంత్రం పూట ఆడవాళ్ళు మాత్రమే చేసుకునేదిగా అనుకుంటున్నారండి. ఇద్దరూ కలిసి చేసుకోవచ్చు. అలాగే చాలామందికి కలశం స పెట్టే ఆచారం ఉంటుంది. కొంతమందికి ఉండదండి. కలశం పెడితే గనక తప్పకుండా మరీ గోడ కానించకుండా మధ్యలో పెట్టి పూజ అయిన తర్వాత ఈ కథ వృత్తాంతం ఒకటి చెప్పుకొని ఆ కలశం చుట్టూతా తిరిగి ప్రదక్షిణలు చేసి ఒక ముత్తైదువుని అమ్మవారిలా భావించి ఆమెకు తాంబూలం ఇచ్చి అలాగే ఆహ్, కలశంలో ఉన్న నీళ్లు మనం ఇంట్లో అన్ని మూలలా చల్లుకొని తులసమ్మలో ఉంచుకుంటే చాలా మంచిదండి. అలాగే కలశం కింద మనం వాడిన బియ్యము అదంతా కూడా తీసి మనం ఆహ్, ప్రసాదంగా చేసి తీసుకోవచ్చండి. ఈ విధంగా గొప్ప నమ్మకంతో శుచి శుభ్రంగా Varalakshmivratam యొక్క కథను తలుచుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేస్తే తప్పకుండా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ దక్కుతుందండి.
దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి ఒక క్వశ్చన్ అడుగుతానని. ఫస్ట్ చూపించిన పిక్చర్లో శంకు పూలు ఎన్ని ఉన్నాయి అదొక్కటి ఆన్సర్ చేయండి వీలైతే. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని సంతోషంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నానండి. Thank you for watching.